హాయ్ సిస్టర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో అయితే చాలా మంచి వీడియో, అందరికీ యూజ్ అయ్యే వీడియో ఇది. ఇది కూడా మీకు బ్లౌజు కొద్దిగా టచ్ ఉండి మేము కుట్టుకోగలుగుతాము అనుకునే వాళ్ళైనా కుట్టుకోవచ్చు, లేదంటే నిదానంగా మంచిగా నేర్చుకునే వాళ్ళైనా కానీ మేము ఇది చూసి నేర్చుకుంటాము అనే వాళ్ళైనా నేర్చుకోవచ్చు. ఇది కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయినా కానీ లేదంటే maggam work blouse అయినా కానీ వీటిని ఎలా కటింగ్ చేసుకోవాలి ఈజీగా సింపుల్గా చూద్దాము. ఇదైతే కంప్యూటర్ వర్క్ అండి. ఇది అంటే బార్డర్ చూడండి, చాలా సన్నగా చూడడానికి నీట్గా ఉంది బార్డర్. ఇంకా హ్యాండ్స్కి అయితే ఇలా బూటీస్, బ్యాక్ పార్ట్ కూడా ఇలా చిన్న చిన్నగా బూటీస్ అయితే వచ్చినాయి. ఇది ఇప్పుడు ఈ కటింగ్ని మగ్ అంటే కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ని ఎలా ఈజీగా కట్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే లైనింగ్ తీసుకోండి. ఖచ్చితంగా లైనింగ్ని అయితే వాటర్లో నుంచి వాటర్లో ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా ఉంచేసి తీసి మంచిగా నీట్గా ఆరేసుకోవాలి, లేదంటే బండల పైన ఆరేసుకోవాలి. తర్వాత దీన్ని ఆరిన తర్వాత తీసుకొని ఇలా ఫోల్డింగ్ అంటే ఎక్కడ ఫోల్డింగ్ అంటే మనకు ఎడ్జెస్ ఉంటాయి చూడండి, చిన్న చిన్న రంధ్రాలు, అలా మడత పెట్టుకోవాలి. అది మనకు ఆపోజిట్లో ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ ఫోల్డింగ్ సైడ్ ఫోల్డింగ్ ఏమో మన సైడ్కు పెట్టుకోవాలి. ఇంకా మనకు కింది సైడు ఇటు సైడ్ ఏమో ఇలా వాటర్లో తీసినాం కాబట్టి కొద్దిగా ఎక్కువ తక్కువ అవుతుంది, పోగులు వస్తుంది. వాటిని సమానంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కంప్యూటర్ వర్క్ బ్లౌజ్కి ఎలా ఈజీగా కట్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే మన బ్లౌజ్ హైట్ చూసుకోండి. ఈ కంప్యూటర్ వర్క్ బ్లౌజ్కి అయితే ఒక్క మీరు ఒక పావించు పొడవు ఉండేటట్లే చూసుకోవాలి. ఇక్కడ నేనైతే పద్నాలుగున్నర ఇంచులు యాక్చువల్గా కావాల్సింది, కానీ కొద్దిగా పదిహేను ఇంచులు అయితే పెట్టేస్తున్నా. ఎందుకు అనంటే మనకి ఈ కంప్యూటర్ వర్క్ బ్లౌజులు మగ్గం వర్క్ చాలా లాంగ్ టైం ఉంచుకుంటాము, అందుకని వీటికి కొద్దిగా మనం లావైన అడ్జస్ట్ అవ్వడానికి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను కుట్లతో సహా పదిహేను ఇంచులు అయితే పెడుతున్నా. మీ బ్లౌజు హైటు పద్నాలుగు ఇంచులు అలా ఉన్న ఒక్క పావు ఇంచు హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోండి. అర్థమైంది కదా? తర్వాత ఇక్కడ నేనైతే పదిహేను ఇంచులు, ఎందుకంటే ఇది మీడియం సైజ్ బ్లౌజ్కైనా పెద్ద సైజ్ బ్లౌజ్లకైనా ఈ పదిహేను ఇంచులు అయితే సరిపోతుంది. ఇప్పుడు అదే పదిహేను ఇంచులకు మార్క్ చేసుకున్నాం కదా, షోల్డర్ పెడుతున్నా చూడండి. షోల్డర్ ఐదున్నర ఇంచులు అయితే పెట్టేస్తున్నా, ఎందుకంటే ఇది ముప్పై ఆరు ఇంచుల చెస్ట్ లూజ్ కాబట్టి మీరు ఐదున్నర ఇంచులు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది అయినా పర్లేదు, ఐదున్నర ఇంచులు పెట్టుకోండి. అక్కడి నుండి టేపుని కిందికి పెట్టి ఆమ్ హోల్ ఆరు ఇంచులే పెట్టండి, ఐ తక్కువ అయితే పెట్టకండి. ఇలా ఆరు ఇంచులు మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ లూజు, మీ చెస్ట్ లూజు ఎన్ని ఇంచులు ఉంది, ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై ఐదు ఇలా ఉందా? టేపునైతే ఫస్ట్ దగ్గరికి పట్టుకొని ముప్పై ఆరు ఇంచులకు ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఇలా ఫోల్డింగ్ ఇంకొక ఫోల్డింగ్ చేస్తే మనకు నాలుగు మడతలు వస్తుంది. ఇప్పుడు వన్ టూ త్రీలు కనిపిస్తున్నాయి కదా, ఒకటి రెండు మూడు, అవి అయితే ఇక్కడ ఫోల్డింగ్ అంటే మనకు ఆమ్ హోల్ లైన్ గీసినాం కదా, దానికి ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా అడ్డం పెట్టేయండి. టేపును పెట్టేసి అది మనకి ఎంత వచ్చింది, ముప్పై ఆరు ఇంచులు అంటే తొమ్మిది ఇంచులు వస్తుంది. అక్కడికి మార్క్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఖర్చులోకైతే క్లాత్ కావాలి. ఖర్చు కోసము రెండు ఇంచులు అయితే మార్క్ చేసుకోండి. ఇక్కడ నుండి రెండు ఇంచులు మీరు వీటికైతే మగ్గం వర్క్ కంప్యూటర్ వర్క్ అయితే రెండు ఇంచులే తీసుకోండి. ఒకటిన్నర ఇంచు అలా తీసుకున్నా మనకు టైట్ అయిపోయి కుట్లిప్పుకుంటే ఇబ్బంది అవుతుంది. తర్వాత ఇక్కడ మనకి మూల దగ్గర ఆమ్ రౌండ్ పెట్టుకోవాలి. అయితే ఆమ్ రౌండ్ కోసం ఒకటి పావు ఇంచు అయితే మార్క్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చెస్ట్ లూజు తొమ్మిది ఇంచులు పెట్టినాం కదా, అక్కడ నుండి ఈ ఆమ్ రౌండ్కి అయితే ఇలా కొద్దిగా కరువు తిప్పండి. తర్వాత ఇప్పుడు మన ఆమ్ హోల్ ఆరు ఇంచులు పెట్టినాం, దాన్ని ఇలా పెట్టుకొని ఇలా ఫోల్డింగ్ చేయండి. చేస్తే మనకు మూడు ఇంచులు అంటే ఆరు ఇంచులో సగం మూడు ఇంచులు కదా, ఆ మూడు ఇంచులకు మార్క్ చేసుకొని అక్కడ నుండి ఇప్పుడు మనం దీనికి కలిపేసేయండి. ఇలా కొద్దిగా కరువు తీసుకుంటే మీకు ఆమ్ రౌండ్ కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు చెస్ట్ లూజ్ అయిపోయింది. నెక్స్ట్ నడుము లూజు చూద్దాము. అయితే నడుము లూజ్ ఇక్కడ మీ నడుము లూజ్ ఎంత ఉంది, ముప్పై రెండా, ముప్పై మూడా, ముప్పై నాలుగా ఇలా చూసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ అయితే ముప్పై రెండు ఇంచులు ముప్పై రెండు ఇంచులు ఉంది కాబట్టి ఈ ముప్పై రెండు ఇంచుల్ని ఇలా నాలుగు మడతలుగా చేసి, అంటే మనకు పైన షోల్డర్ వస్తుంది, కింది సైడు ఫోల్డింగ్ దగ్గర నుంచి కింది సైడుకు పెట్టండి. పెట్టేసి ఎనిమిది ఇంచులు వస్తుంది మనకు నాలుగు భాగాలంటే ఆ అక్కడ మార్కు చేసుకోండి. తర్వాత ఆ ఎనిమిది ఇంచుల నుంచి ఒక ఇంచు డాట్స్ కోసం, అంటే మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ డాట్స్ ఉంటాయి వాటి కోసం ఇప్పుడు అదే ఒక ఇంచు నుంచి రెండు ఇంచులు చెస్ట్ లూజ్ దగ్గర మనము ఖర్చు పెట్టుకున్నాం కదా, అలాగే కింది సైడ్ కూడా రెండు ఇంచులే పెట్టుకోవాలి. ఇలా రెండు ఇంచులు అయితే మార్క్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ చూద్దాము. అయితే షోల్డర్ మనము ఐదున్నర ఇంచులు పెట్టుకున్నాం. ఐదున్నరకు మీరు ఖచ్చితంగా నెక్ అనేది షోల్డర్ దగ్గర రెండున్నర ఇంచులే పెట్టాలి, అంతకు తక్కువ పెట్టకండి. రెండున్నర ఇంచులు పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇలా రెండున్నరకు మార్క్ చేసుకున్న తర్వాత అక్కడ నుండి టేపును ఇక్కడ లోపల సైడ్కి కింది సైడ్కు టేపును పట్టుకొని మనకు డీప్ అనేది మీ బ్లౌజు తొమ్మిదిన్నర ఉందా లేదంటే పది ఇంచులు ఉందా పెట్టుకోండి, మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే పది ఇంచులకు మార్కు చేసుకుంటున్నా. ఎందుకు అంటే మనకి ఇది కొద్దిగా కొద్దిగా డీప్ ఉన్నా కానీ చాలా బాగుంటుందన్నమాట. అయితే ఈ పది ఇంచుల నుంచి మూడు ఇంచుల దగ్గరికి మార్కు చేసుకోండి. చేసుకొని ఇలా బాక్స్ గీసి ఈ కింది సైడ్ రౌండ్ అనేది గీసుకోవాలి. అయితే ఇక్కడ మనకు నెక్ మెజర్మెంట్ అంటే డీప్ ఉంది కదా, అది నేను మీకు ముప్పై ఆరు ఇంచుల చెస్ట్ లూజ్ ఉన్న వాళ్ళు, ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ఇంచులకు ఉన్న వాళ్ళకు చెప్పిన. కాకపోతే ఇక్కడ కంప్యూటర్ వర్క్ మగ్గం వర్క్ కుట్టేటప్పుడు కట్ చేసుకునేటప్పుడు మాత్రం మీరు నెక్ మాత్రం పొరపాటున కూడా కట్ చేయొద్దు. అర్థమైంది కదా? అస్సలు కట్ చేయకండి నెక్కును. ఓన్ అంటే ఆ నెక్ నుండి షోల్డర్ మొత్తం స్ట్రైట్గా కట్ చేయండి అంతే. తర్వాత ఆమ్ హోలు చంక ఇలా ఖర్చు భాగము ఆమ్ హోల్ కట్ చేసుకోవాలి. కానీ నెక్ అయితే అస్సలు కట్ చేయకండి, ఇది ఇంపార్టెంట్.
నెక్ కట్ చేస్తే మాత్రం కంప్యూటర్ వర్క్ మగ్గం వర్క్కి మనకు బ్లౌజ్ అనేది సెట్ కాదు. ఎందుకంటే మనం కంప్యూటర్ వర్క్ మగ్గు maggam work ఎంత లెంత్లో వేయించుకున్నామో మనము మనకు కరెక్ట్గా సెట్ అవ్వాలి కాబట్టి నెక్ అనేది కట్ చేయకండి. తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాం. కట్ చేసుకున్న తర్వాత నెక్ కట్ చేయాలి చూడండి నేను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాం. అయితే ఇక్కడ మనకు చంక భాగం వచ్చింది కదా, ఇటు సైడు ఓపెన్స్ ఉన్నాయి. ఆ ఓపెన్స్ సైడ్కి ఇది జాగ్రత్తగా చూడండి, ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఓపెన్స్ సైడ్కు నెక్ వచ్చేటట్టు, షోల్డర్ వచ్చేటట్లు చూసుకోండి. ఇక్కడ కిందికి ఈ ఖర్చు భాగం కానీ షోల్డర్ కానీ ఎక్కడ మనకు లైనింగ్ కంటే కిందికి పోవద్దు. ఇదిగోండి ఇలా కిందికి పోవద్దు. పోతే కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. లో అంటే కింది సైడ్కి ఇలా జరుపుకోండి. ఇక్కడ మనకు హ్యాండ్స్కి సరిపోదేమో అనుకుంటారు. మనకు ఆల్ ఇక్కడ షేప్ బెల్ట్ కింది సైడు ఇప్పుడు నేను క్లాత్ ఫోల్డ్ చేసిన కదా అంతవరకే వస్తుంది కాబట్టి మనకు ఫుల్ హ్యాండ్స్కైనా క్లాత్ అనేది మీటర్ క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఓపెన్స్ సైడు నెక్ అనేది ఇదిగోండి మనం నెక్ కట్ చేయలేదు కాబట్టి కరెక్ట్గా నెక్కు మార్క్ ఇలా లైన్ అనేది గీసుకోండి. అంటే ఇది మనకు నెక్ అన్నమాట. మనం బ్యాక్ నెక్ కట్ చేస్తేనేమో అలాగే అవుట్లైన్ అనేది గీసుకుంటుంటిమి. ఇక్కడ బ్యా ఎందుకంటే ఇది కంప్యూటర్ వర్క్ కాబట్టి కట్ చేయొద్దు కాబట్టి నెక్ ఎంత ఉందో అంతకు మార్క్ చేసుకొని ఇప్పుడు మాత్రం అవుట్లైన్ మొత్తం గీసేయండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అవుట్లైన్ గీసేటప్పుడు కూడా కొద్దిగా కూడా అటు లోపలికి ఇటు బయటికి రావద్దు. ఆ కరెక్ట్గా మన మెజర్మెంట్ ఎలా ఉందో అలా గీసుకుంటూ రండి. ఇక్కడ నేను నెక్ గీస్తున్నా చూడండి, నెక్ పై వరకు గీయండి. బ్యాక్ ఉంది కదా, ఆ బ్యాక్ మొత్తం ఇక్కడ బ్యాక్ ఇలా పై వరకు లైన్ అనేది గీసుకోండి. ఎందుకంటే అక్కడే మనకు ఫ్రంట్ నెక్ వస్తుంది. ఇక్కడ బ్యాక్ నెక్ దగ్గర కూడా ఒక మార్క్ అనేది చేసుకుంటున్నా మీకు అర్థం కావాలని. ఇప్పుడు దీన్ని తీసేయండి. కింది సైడ్ కూడా ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఇది సోది అనుకోకండి, లేకపోతే మరీ లెంత్ ఎక్కువ అనుకోకండి. ఈ మంచిగా అర్థం అవ్వాలంటే మాత్రం ఇలాగే చెప్పాలి. తర్వాత ఇప్పుడు ఇది నెక్, ఈ నెక్ నుండి ఈ నెక్ నుండి టేప్ని ఇలా కిందికి పెట్టండి. పెట్టేసి స్ట్రైట్గా ఇలా గీ గీసుకోండి. గీసిన తర్వాత ఇప్పుడు ఇది ఇది బ్యాక్ నెక్. ఇప్పుడు నేను చూపించేది బ్యాక్ అన్నమాట. మనకు బ్యాక్ బ్యాక్ నెక్లో ఇలా ఉందన్నమాట. ఇప్పుడు దీని మీదనే మనం ఫ్రంట్ అనేది పెట్టుకోవాలి. ఇదిగోండి మీకు మళ్ళీ క్లియర్గా అర్థం, ఈ లైను ఇదనమాట. ఇప్పుడు అర్థమైందా? ఇది ఇప్పుడు దీని మీద మనము ఫ్రంట్ నెక్ ఎంతో పెట్టుకుందాము. ఫ్రంట్ వచ్చేసి ఆరున్నర ఇంచులు అయితే పెట్టండి. ఇలా బ్యాక్ నెక్ సైడే ఫ్రంట్ నెక్ కూడా వస్తుంది. అయితే మీరు కొద్దిగా ఆరుంబావు ఇంచులు ఆరున్నర ఇంచుల వరకు అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఆరున్నర ఇంచులు పెట్టేస్తున్నా. తర్వాత దీన్ని ఇలా గీసుకున్నాం కదా, ఒక ఇలా కింది సైడ్ మాత్రం ఇలా రౌండ్ తీయండి. తర్వాత ఈ ఇప్పుడు మనము బ్లౌజ్ కింది సైడ్ ఉంది కదా, అక్కడికి అక్కడ సైడ్కు ఇలా నెక్, ఇది నెక్ సైడ్ నుంచి రెండు ఇంచులు రెండు ఇంచులు ఇలా మార్క్ చేసుకుంటూ ఖర్చు వరకు అలాగే రెండు ఇంచులు సమానంగా పెట్టుకుంటూ రండి. వచ్చి ఒక లైన్ అయితే గీసుకోండి. ఇప్పుడు ఇది నెక్ ఉక్సు కాజా ఇక్కడ. ఇప్పుడు ఈ నెక్ పై ఇప్పుడు మనం గీసినాం కదా రెండు ఇంచులు, అక్కడ నుండి పైకి ఒక ఇంచుకు పైకి మార్క్ చేసుకోండి ఆ లైన్ మీద. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెండు ఇంచుల లైన్ గీసినాం కదా, అక్కడ మూడు ఇంచులకు మార్క్ అనేది చేయండి. మూడు ఇంచులకు మార్క్ చేసుకొని మళ్ళీ అదే లైన్ మీద రెండు ముప్పావు ఇంచులు మార్కు చేసుకోండి. పెద్ద సైజ్ అయితే నలభై ఇంచులు అలా ఉంటే మూడు ఇంచులు పెట్టుకోండి. మీడియం సైజ్ వాళ్ళైతే రెండు ముప్పావు ఇంచులు, చిన్న సైజ్ అయితే రెండు ఇంచులు. ఇప్పుడు ఈ ఒక ఇంచు పైకి మార్కు చేసుకున్నాం కదా, దాన్ని మూడు ఇంచులకు కలిపి రెండు ముప్పావు ఇంచులకు కలిపితే సరిపోతుంది. అయితే ఇక్కడ మనకు కొద్దిగా చెస్ట్ ఎక్కువ ఉంది అనుకునే వాళ్ళైతే ఒక హాఫ్ ఇంచు కిందికి పెట్టుకోవచ్చు. కిందికి ఇలా ఒక హాఫ్ ఇంచు, అది కూడా అక్కడ సైడే, మళ్ళీ మొత్తం పెట్టకూడదు. ఇక్కడ మనం రెండు మూడు ఇంచులు రెండు ముప్పావు ఇంచులు ఉంది కదా, అక్కడికి మాత్రం పెట్టి ఇలా కొద్దిగా క్రాస్గా కలిపేయండి. ఇక్కడికి వచ్చేసరికి ఇది కూడా క్రాస్గా ఇలా కలిపేయండి. మనకు అంత పూర్తి కుట్లలోకి పోతుంది. మీకు కొద్దిగా చెస్ట్ కూడా మంచిగా ఫిట్గా కూర్చుంటుంది అనమాట. మీకు పైకి ఎక్కుతుంది బ్లౌజు అనుకున్నా సరే ఇలా కొద్దిగా ఒక హాఫ్ ఇంచు అలా దించండి, సరిపోతుంది. షేప్ అనేది ఇలా వచ్చేటైతే గీసుకోవాలి. ఇప్పుడు ఆమ్ రౌండ్ దగ్గరకు వద్దాము. ఈ చంక భాగంలో మనము స్ట్రైట్గా ఈ పైనుంచి ఒక లైను, ఇలా ఖర్చు భాగం నుంచి ఒకటి, ఇలా ఫస్ట్ బాక్స్ లాగా గీయండి. ఇలా గీసుకున్న తర్వాత ఈ బాక్స్ లోపల ఈ రౌండ్ ఉంది కదా, రౌండ్ నుంచి కిందికి ఒక హాఫ్ ఇంచు లేదా ముప్పావు ఇంచు అయినా పర్లేదు, ఇలా మార్క్ చేసుకొని ఇలా రౌండ్ అనేది ఆ రౌండ్ లోపలనే కలిపేసేయండి. అయితే ఎంతవరకు కలపాలదంటే ఇక్కడ మనం ఖర్చు భాగం రెండు ఇంచులు పెట్టుకున్నాము, అక్కడి నుంచి ఈ కర్వ్ అనేది ఇలా తీసుకొచ్చి ఇక్కడ పైకి వచ్చేసరికి కొద్దిగా ఒక్క లిటిల్ బిట్ లోపలికి వచ్చి కలిపేసేయండి, అంతే. మనకు ఆ రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే ఇలా ముప్పావించు లోపలికి ఉండి పైకి వచ్చేసరికి ఇలా మనకు ఆమ్ హోల్ లైన్ ఉంది కదా, దానికి ఇలా కలిపేసేయాలి.
ఇప్పుడు మనం డాట్స్ కూడా పెట్టుకుందాము ఒకేసారి. అయితే కింది సైడ్ మనము మూడు ఇంచులు రెండు ముప్పావు ఇంచులు పెట్టుకున్నాం కదా, అక్కడి నుండి మధ్యలో టేపును పెట్టి ఇలా ఫోల్డ్ చేయండి. చేసి మధ్యలో మధ్యలో మనకు ఒక మార్క్ అనేది తీసుకోండి. ఆ మధ్యలో లైన్ నుండి పైకి పైకి చూడండి, ఇక్కడ రెండున్నర ఇంచులు పెట్టండి. చిన్న సైజు బ్లౌజ్ అయితే రెండు రెండు ఇంచులు అయితే సరిపోతుంది. ఇది మీడియం సైజు బ్లౌజ్ కాబట్టి ఇక్కడ ఈ కింది నుండి హాఫ్ ఇంచు కిందికి తీసుకున్నా కదా, అక్కడ నుండి పెట్టేసిన రెండున్నర ఇంచులు అయితే పెట్టుకోండి. పెట్టుకొని ఇలా క్రాస్గా ఈ డాట్ కోసం అండి, మెయిన్ డాట్ ఇదే కరెక్ట్గా రావాలి. ఇప్పుడు ఉక్సు కాజా సైడ్ కూడా వస్తుంది అనమాట డాటు. ఈ నెక్ నుంచి కిందికి ఒక పావించు హాఫ్ ఇంచు కిందికి పెట్టుకోండి కుట్లలోకి. ఇప్పుడు అక్కడి నుండి ఈ మనం క్రాస్ లైన్ ఉంది చూడండి, అక్కడికి టేపును పెట్టండి. పెట్టేసి ఇలా ఫోల్డ్ చేయండి. చేసిన తర్వాత మధ్యలో పెట్టుకున్నాం, అక్కడ ఒక మార్క్ వచ్చింది. అక్కడ అక్కడ కూడా రెండున్నర ఇంచులే మార్క్ డాట్ కోసం చేసుకోవాలి. ఇది మధ్యలో అన్నమాట మనకు. ఈ మధ్యలో నుండి రెండు పావు ఇంచులకు మార్క్ అయితే చేయండి. రెండున్నర అండి, రెండు పావు కాదు, రెండున్నర ఇంచులు. ఇటు పావు ఇంచు ఇటు, అంటే మనకు అటు పావు ఇటు పావు ఒక హాఫ్ ఇంచులో ఈ డాట్ అనేది సరిపోతుంది మనకు. ఇప్పుడు చంక దగ్గర ఈ మూల దగ్గర ఒక లైన్ గీయండి. గీసినాం కదా, ఇప్పుడు ఆ లైన్ కంటే ఒక పావు ఇంచు కిందికి ఇలా మార్క్ చేసుకోండి. చేసుకున్న తర్వాత అక్కడ నుండి ఇదిగోండి టేప్ పెడుతున్నా. ఇక్కడ మూల ఉంది కదా, ఈ మూలకైతే ఈ మూల దగ్గర నుండి ఇలా పెట్టుకోండి టేపును. ఇలా క్రాస్గా మూడు ఇంచులు పెట్టండి. నాలుగు ఇంచులైనా పెట్టుకోవచ్చు, మూడున్నర నుంచి నాలుగు ఇంచులు పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే నాలుగు ఇంచులకైతే ఇదిగోండి ఇక్కడ ఈ మూల కనిపిస్తుంది, మెయిన్ డాట్ మూల కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి ఇలా క్రాస్గా పెడితే మీకు ఈ డాట్ కూడా కరెక్ట్గా వస్తుంది. నాలుగు ఇంచులకైతే మార్క్ చేసుకోండి. ఇదిగోండి చూడండి డాట్స్ అనేది సేమ్ సమానంగా ఎలా వచ్చినాయో. తరువాత మనకు ఈ మెయిన్ డాట్ కింది సైడు ఎక్కువ పట్టుకున్నాం కదా, దానికోసం క్లాత్ అనేది మనకు ఖర్చు కోసం ఎక్కువ కావాలి. ఒక వన్ ఇంచ్ ఇలా ఎక్స్ట్రా పెట్టండి. పెట్టేసి ఇప్పుడు నేను వీడియోలో కనిపిస్తుంది కదా, అలా పైకి అయితే గీసేసుకోండి. అంతే, క్రాస్గా మనకు క్లాత్ అనేది కరెక్ట్గా అడ్జస్ట్ అవుతుంది. ఇక్కడ కట్ చేసేటప్పుడు లోపల లైన్ కట్ చేయకండి, బయటది ఖర్చు కోసం తీసుకున్నాం కదా. ఇది ఎందుకు వన్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసుకున్నామంటే మెయిన్ డాటు కింది సైడు అంటే ఇక్కడ మనం కట్ చేస్తున్నాం చూడండి, ఆ డాటు కోసం ఎక్స్ట్రా తీసుకున్నాం.
ఇక్కడ కింది సైడే మీరు ఇలా హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, అక్కడనే కట్ చేస్తున్నా నేను. ఇవి కంప్యూటర్ వర్క్ మగ్గం వర్క్ అయితే మీరు ఒక్కొక్క హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే తీసుకోండి. రేపు ఫ్యూచర్లో లావ్ అయినా కానీ మనకు బ్లౌజ్ అనేది కొద్దిగా అడ్జస్ట్ అవుతుంది. ఎలాగూ పెళ్ళైన తర్వాత మనము ఎలాగూ లావ్ అంటే పిల్లలైన తర్వాత బాడీ అనేది మనకు కొద్దిగా పెరుగుతూ ఉంటుంది. అందుకనే కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ అయితే అన్నిటికీ ఇలా ఎక్స్ట్రా పెట్టుకుంటే రేపు ఫ్యూచర్లో క్లాత్ అనేది ఇప్పుకోవడానికి అడ్జస్ట్ అవుతుంది. ఇంకా మనము ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్కి అయితే నెక్ కట్ చేస్తున్నాము కంప్యూటర్ వర్క్ కోసం. బ్యాక్ పార్ట్కి అయితే నెక్ కట్ చేయలేదు కదా. ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసినా పర్లేదు, మనకు ఈ కంప్యూటర్ వర్క్ పైన ఈజీగా కట్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ నేను మీకు అర్థం కావాలని లెంత్ ఎక్కువ అవుతుందని నేను back computer work back part front part అయితే చెప్పినా అండి. ఇంకా ఇక్కడ కట్ చేసేటప్పుడు చూడండి, ఇది లోపల సైడ్కి కట్ చేయాలి. మీరు పైన ఉన్న రౌండ్ కట్ చేయొద్దు. పైన ఉన్న రౌండ్ కంటే కింద ఉన్న రౌండ్ ఉంది కదా, దాని లోపలిది దాని లోపలిది కట్ చేసుకోవాలి. నేను బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మాత్రమే ఇక్కడ చూపించిన, లెంత్ ఎక్కువ అవుతుందని. ఇంకొక వీడియోలో మీకు హ్యాండ్స్ షేప్ బెల్ట్ చూపిస్తాను. అది తర్వాత కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ ఉంటుంది కదా, దానిపైన ఎలా పెట్టుకొని కట్ చేసుకోవాలో అది కూడా చూపిస్తా. ఇక్కడ మీరైతే డాట్స్ కోసం అయితే ముందే ఇలా పైన ఉన్న క్లాత్ని ఇలా గట్టిగా గీస్తే మీకు ఇలా పడుతుందన్నమాట కింది సైడ్ క్లాత్కు. ఇలా మార్క్ అయితే పెట్టేసుకొని రెండు కూడా షేప్స్ అనేవి మనకు కరెక్ట్గా వస్తుంది. ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా చూడడానికి చాలా బాగుంటుంది. అంటే రెండు రెండు సమానం వస్తాయి కదా, అందుకనే. ఇదిగోండి ఇలాగైతే కట్స్ పెట్టుకోండి, మీకు చాలా ఈజీ. ఈ బ్లౌజ్ కనే కాదు, మీరు వేరే ఏ బ్లౌజ్లకైనా సరే నేను చెప్పినట్టు ఈ విధంగా అయితే ఇది ఒక మంచి టిప్ అండి మీకు. ఒకేసారి కుట్టేటప్పుడు మళ్ళీ ఫస్ట్ ఒకటి కుట్టి దాన్ని మెజర్మెంట్ చేసుకొని ఇంకొకటి దానికి టైం వేస్ట్ కదా. ఒకేసారి ఇలా అయితే గుర్తులు పెట్టుకోండి, చాలా ఈజీగా కుట్టేటప్పుడు వెంట వెంటనే కుట్టేయచ్చు అనమాట. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో హ్యాండ్స్ షేప్ బెల్ట్ చూద్దాము.